చెన్నాకొలను ఒక్క చేతితో. మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా ఎల్లో కేకలతో.
మొత్తం 10 జతలన్నా.
మూడవ రౌండ్. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సింహాచలం, అరుణాచలం.
కుర్చీల మీద నిల్చున్న వాళ్ళు కింద కూర్చోండి.
మేక అంజిరెడ్డి గారు, సల్లగొండల, నకిరేకల్.